AP assembly సమావేశాలు ఇవాల్టితో ముగుస్తాయి. నేటి సమావేశాల్లో ఎస్సీ కమిషన్ నివేదికను ఆమోదించే అవకాశం ఉంది. అసెంబ్లీ ముగిశాక ప్రజా ప్రతినిధులు స్పోర్ట్స్ మీట్ కు చంద్రబాబు హాజరవుతారు. సమావేశం అనంతరం తిరుమలకు సీఎం చంద్రబాబు వెళ్తారు. రేపు కుటుంబంతో కలిసి శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు AP CM. Right, AP assembly సమావేశాలు ఈ రోజుతో ముగుస్తాయి. ఈ రోజు ఎస్సీ కమిషన్ సంబంధించి నివేదికను ఆమోదించే అవకాశం అయితే కనిపిస్తుంది మనకి అసెంబ్లీలో. ఇది అయిన తర్వాత స్పోర్ట్స్ మీట్కి చంద్రబాబు వెళ్తారు, అక్కడి నుంచి తిరుమలకు వెళ్తారు. రేపు కుటుంబంతో పాటు దర్శనానికి కూడా వెళ్ళబోతున్నారు తిరుమలకి. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి హరీష్ ద్వారా. హరీష్,
ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు చివరి దశకు చేరుకుని ఈ రోజుతో అసెంబ్లీ సమావేశాలకు సంబంధించినటువంటి సెషన్స్ పూర్తి అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉదయం 9 గంటలకి శాసనసభ సమావేశాలు, ఉదయం 10 గంటల తర్వాత శాసనమండలి సమావేశాలు జరుగుతాయి. దాదాపుగా ఈరోజు 14వ రోజు జరుగుతున్నటువంటి శాసనమండలి, అటు 15వ రోజున జరుగుతున్నటువంటి శాసనసభ సమావేశాలకు సంబంధించి ఉభయ సభలు కూడా ప్రశ్నోత్తరాలతో ప్రారంభం కాబోతున్నాయి. అదేవిధంగా శాసనసభలో ఆయకట్టు స్థిరీకరణ, తోటపల్లి ప్రాజెక్టు ఆధునీకరణ, పోలీస్ కానిస్టేబుల్ భర్తీ పైన కూడా సభ్యులు ప్రశ్నలు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్ఐలకు డిఎస్పీలుగా ప్రమోషన్లు, కేంద్ర ప్రాయోజిత పథకాలపైన కూడా ప్రశ్నలు ఈ రోజు శాసన మండలి శాసనసభలో ఉన్నాయి. ఇక అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ రిపోర్ట్ను కూడా ఉభయ సభల ముందు ఉంచనున్నారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఇందుకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ పైన కూడా ఈ రోజు ఉభయ సభల్లో కూడా స్వల్పకాలికమైనటువంటి చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్పీ అసెంబ్లీలో ఇవాళ జరిగినటువంటి వర్గీకరణ పైన కూడా తీర్మానం చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక శాసన మండలిలో రాష్ట్రంలో ఫిషింగ్ హార్బర్లు, రాష్ట్రంలో మినీ గోకులాలకు సంబంధించి ఆసుపత్రుల ఆధునీకరణ, నూతన పరిశ్రమల స్థాపన తదితర అంశాలకు సంబంధించినటువంటి అజెండాల పైన కూడా ఈ రోజు శాసన మండలి సమావేశంలో చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవైపు శాసన మండలి శాసన ఎమ్మెల్యేలకి కూడా క్రీడా పోటీలు జరుగుతున్నాయి. ఈ రోజు జరిగేటువంటి క్రీడా పోటీల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పాల్గొనబోతున్నారు. అదేవిధంగా రాత్రికి ఆయన తిరుపతి బయలుదేరతారు. రేపు తిరుమలలో శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకోబోతున్నారు. మొత్తం మీద ఈ రోజుతో ముగుస్తున్నటువంటి శాసనసభ శాసన మండలి సమావేశాలు దాదాపుగా 14 రోజులు 15 రోజుల పాటు జరిగాయి. ఇందులో కీలకమైనటువంటి అంశాలు బిల్లులు చర్చకొచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాలపైన కూడా ఇక రాబోయేటువంటి రోజుల్లో రాజధాని నిర్మాణం, పోలవరంకు సంబంధించినటువంటి అంశాలు, వంటి కీలక ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలపైన చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆశ.